ఒక సోదరు అడిగినటువంటి ప్రశ్న ఇది. స్వామి, మా ఊరిలో నేను కాలభైరవ స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తే శివాలయంలో ఉన్నటువంటి ఆయనని అక్కడున్న పూజ అష్టమి నాడు నువ్వు మందు ఇష్టం స్వామివారికి బ్రాందీ తీసుకురమ్మని చెప్పారు. అసలు మనము కాలభైరవ స్వామికి బ్రాందీ ఇవ్వాలా అనేటటువంటి ప్రశ్న. యథార్థానికి మన యొక్క మంత్రశాస్త్రంలో కానీ మన భారతీయ సనాతన ధర్మంలో కానీ ఎక్కడా కూడా భగవంతునికి, దేవునికైనా దేవతకైనా మద్యాన్ని సమర్పణ చేయమని ఎక్కడా కూడా లేదు. వారికి జ్ఞానం లేక మన సంప్రదాయాన్ని పూర్తిగా తప్పుదారి పట్టించేటటువంటి క్రియలు, పనులు ఇటువంటివి అక్కడక్కడ జరుగుతున్నాయి. దయచేసి అటువంటి ప్రలోల ప్రలోభాలకు గురి కావద్దు, మాయ మాటలు నమ్మవద్దు. మీకు భక్తి ఉంటే, శ్రద్ధ ఉంటే ఆ స్వామివారి చెంతకు వెళ్ళి అభిషేకం చేసుకోండి నీళ్లతో. లేదు అక్కడ కూర్చొని స్వామివారి మంత్రం జపం చేయండి. లేదు ఇంకా మీకు అవకాశం ఉంది అంటే ఆ యొక్క స్వామివారికి ధూపాహారతి సమర్పణ చేయండి, దీపాహారతి సమర్పణ చేయండి, ఒక మంచి పూలహారాన్ని సమర్పణ చేయండి. ఇది మహోన్నతమైనటువంటి సేవగా భావిస్తుంది మన ధర్మం. ఆ విధంగా చేస్తే స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం లభిస్తుంది. అంతేగాని ఎవరో అప్రాచ్యుడు చెప్పాడు కదా అని మద్యాన్ని పట్టుకెళ్ళి ఇవ్వడం అంటే మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాము అని అర్థం. మన ధర్మాన్ని మనమే పూర్తిగా చెడు మార్గంలో పయనింప చేస్తున్నాము అని అర్థం. ఒక్కటి ఆలోచన చేయండి. మామూలుగా ఎవరైనా మద్యం తాగితేనే చిన్న పిల్లలు సైతం వాళ్ళు తిడుతూ ఉంటారు, ఎందుకు ఈ వెధవ అలవాటు, మానేయచ్చు కదా, ఎందుకు ఈ తాగుబోతు లక్షణాలు ఉన్నాయి నీకు, తాగుడు మానేయచ్చు కదా అని. అటువంటిది మనమే స్వయంగా వెళ్ళి దేవుడికి మద్యం పోయడం అంటే ఎంత అప్రాచ్యపు పని, ఎంత అధర్మమైనటువంటి ప్రక్రియో ఒక్కసారి ఆలోచించండి. దేవుడికి ఎక్కడా కూడా మద్యము మాంసము లేనే లేదు. యథార్థానికి కొంతమంది స్వార్థపరులు అక్కడ ఆ దేవతా మందిరంలో ఉండేటటువంటి వారు దీనిని ఒక వేలం వెర్రిలాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక ఉదాహరణ కూడా చెప్తారు, ఉజ్జయినిలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారు మద్యం తాగుతారు కదా అని. ఇక్కడ ఉజ్జయినిలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి మద్యం తాగిస్తున్నారు. అక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా ఒక సిండికేట్గా వ్యాప్తమై అక్కడ ఈ యొక్క దారుణమైనటువంటి వ్యాపార ధోరణి దృష్ట్యా మన ధర్మాన్ని కలరాస్తున్నారు. దాన్ని పోగొట్టడానికి ఇంతకుముందు ముఖ్యమంత్రి అలాగే స్పీకర్ కూడా దాని పట్ల పూర్తిగా విముఖంగా ఉన్నారు. ఎలా అయినా సరే అక్కడ ఈ యొక్క మద్యం అమ్మేటటువంటి దరిద్రాన్ని ఆ దేవాలయం నుంచి తమిరివేయాలని. కానీ అక్కడ ఉండే ఈ యొక్క వ్యాపారవేత్తలు, బడా బడా వ్యాపారవేత్తలు కోట్లల్లో వ్యాపారం చేస్తున్నారు కదా, వీళ్ళందరూ సిండికేట్ అయిపోయి ఈ యొక్క వ్యవహారాన్ని పూర్తిగా పక్కకు మళ్లించారు. వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. దయచేసి ఇటువంటి ప్రలోభాలకు గురి కావద్దు. అలాగే అక్కడ ఉజ్జయినిలో ఉన్నటువంటి స్వామివారికి మందే కాదు, పాలు పోసినా తాగుతారు, నీళ్లు పోసినా తాగుతారు. మరి చేయొచ్చు కదా, ఎందుకంటే ఇది వ్యాపారం, కోట్లల్లో వ్యాపారం కాబట్టి దైవాన్ని కూడా, మన హిందూ ధర్మాన్ని కూడా పూర్తిగా నాశనం చేసేటటువంటి ప్రక్రియలు జరుగుతున్నాయి. వీలైనంత వరకు మనం అప్రమత్తం అవ్వాలి. మనలో ఒక రకమైనటువంటి మంచి ఆలోచన, సత్వగుణం రావాలి. మనం మారాలి, చుట్టూ ఉండే వాతావరణాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ధర్మం బ్రతుకుతుంది, మన ధర్మం వర్ధిల్లుతూ ఉంటుంది, మన దేశం గొప్ప స్థితిలో అగ్రగ్రామిగా మారుతూ ఉంటుంది. మనం మారాలి. దయచేసి ఇటువంటి దేవుడికి మందు పెట్టేటటువంటి దరిద్రగొట్టి వ్యవహారాలని పూర్తిగా విడనాడుకుంటే మనము గొప్ప స్థాయిలో ఉంటాము, మన యొక్క వారసత్వం మిగులుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు, మేము కాశీ వెళ్ళాము మందుబాట్లు ఇచ్చామని. అలా కాశీ వెళ్ళి మందుబాట్లు ఇచ్చినా, ఉజ్జయిని వెళ్ళి మందుబాట్లు ఇచ్చినా వారు ఎప్పుడూ కూడా సుఖంగా ఉండరు, ఉండలేరు కూడా. ఎందుకంటే తప్పుడు పని ఎప్పుడు చేసినా సరే అది మనల్ని, మన కుటుంబాన్ని కూడా బాధిస్తూ ఉంటుంది. పాపకర్మలాగే మనకు జన్మ ఖాతాలో జమ చేయబడుతుంది. ఎక్కడికైనా సరే, ఏ దేవాలయానికైనా సరే వెళ్తే పళ్ళు తీసుకెళ్ళండి, పువ్వులు తీసుకెళ్ళండి, లేదు ధూపం దీపం నైవేద్యం వేయండి, ఇంకా శక్తి ఉంటే కూర్చొని జపం చేయండి. అంతేగాని ఇటువంటి తప్పుడు వ్యవహారాలు, దరిద్రగొట్టు పనులు చేసి మన యొక్క భక్తిని పాడు చేసుకుని పాపకర్మలను పోగేసుకోవద్దు. అక్కడ ఉండేటటువంటి ఆ స్వార్థపరులు అలాగే చెప్తారు, వాళ్ళకి కావాల్సింది అది. మనం మందు పట్టుకెళ్తే కొద్దిగా సోమవారికి అలా చూపించి దేవుడు అనేట తత్వాన్ని కూడా మర్చిపోయి దాన్ని వ్యాపారంగా మార్చుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. మనం కాస్త ఆలోచన చేస్తే మనకి యథార్థం గోచరిస్తుంది. యథార్థం వైపు పయనించడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కడైనా సరే కాలభైరవ స్వామి వారికే కాదు, వీరభద్ర స్వామి వారికైనా, శివునికైనా, అమ్మవారికైనా, వెంకటేశ్వర స్వామి వారికైనా, ఎవరికైనా సరే భక్తి ముఖ్యం. సత్వగుణ సంపన్నమైనటువంటి శాకాహార సంబంధమైన పదార్థాలు పెట్టడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇటువంటి వ్యవహారాలను మనము ప్రచారం చేయరాదు. పెద్దగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. నిజం చెప్పాలంటే ఏ పిల్లవాడిని అడిగినా వాళ్ళు తిడతారు కూడా, చిచ్చి దేవుడికి మందేయడం ఏంటని. అందుకు ఆలోచన చేయండి, మంచి మనసుతో ఆలోచన చేయండి. ఇటువంటి వ్యవహారాన్ని ప్రోత్సహించవద్దు. భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో పరమాత్మ యొక్క నామస్మరణ చేయండి. మీరు ఏ దేవాలయంలోనైనా సరే మీకు శుభం సంప్రాప్తిస్తుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ వంశం వర్ధిల్లుతుంది.